హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీరందరూ బాగున్నారని కోరుకుంటున్నాను. ముందుగా నేను చేయబోయే రెసిపీ వచ్చేసి చెనిక్కాయల పొడి, కడప సైడ్ అనేది. ఇక్కడ వచ్చేసి పల్లీల పొడి అంటారు. దానికి కావాల్సిన పదార్థాలు: పల్లీలు, ఎండుమిర్చి, వెల్లుల్లి, ఉప్పు. ముందుగా ఒక ప్యాన్ పెట్టి దానిలో పల్లీలు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకోవాలి. ఈ విధంగా బాగా వేగిన తర్వాత సపరేట్గా ఒక ప్లేట్లోకి ఈ విధంగా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసి 10 ఎండుమిర్చి వరకు వేసుకొని సన్న మంట మీద బాగా వేయించుకోవాలి. మనం తినే కారంను బట్టి ఎండుమిర్చి వేసుకొని వేయించుకోవాలి. కొద్దిగా మిరపకాయలు కారంగా ఉంటే మిరపకాయలు తక్కువ వేసుకోండి. ఈ విధంగా మిరపకాయలను బాగా వేయించుకోవాలి. అవి కటకట అనేటట్లు వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒక రోలు తీసుకొని దానిలో ముందుగా ఎండుమిర్చి, ఉప్పు వేసి, తగినంత ఉప్పు వేసి బాగా మెత్తగా దంచుకోవాలి. ఈ విధంగా మెత్తగా మిరపకాయలను దంచుకోవాలి. మిరపకాయలను దంచుకున్న తర్వాత మనం వేయించుకున్న పల్లీలను తీసుకొని వేసుకొని బాగా మెత్తగా దంచుకోవాలి. ఈ విధంగా పల్లీలను ఎండుమిర్చి వేసుకొని మెత్తగా దంచుకోవాలి. మెత్తగా దంచుకున్న తర్వాత మనం ఒలిచిపెట్టుకున్న వెల్లుల్లి వేసి ఉంటలాగా వచ్చేటట్టు దంచుకోవాలి. కొద్దిగా వెల్లుల్లి ఎక్కువ వేసుకుంటే పల్లీల పొడి చాలా టేస్టీగా ఉంటుంది.
ఉంటలాగా వచ్చేటట్టు మనము దంచుకోవాలి. ఇంతే, ఎంతో రుచికరమైన రాయలసీమ స్పెషల్ చెనిక్కాయల పొడి. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని చెనిక్కాయల పొడి వేసుకొని తింటా అంటే ఎంతో నోరూరించినట్టు ప్రశాంతంగా హ్యాపీగా ఉంటుంది. మీకు ఎంతో రుచికరమైన చెనిక్కాయల పొడి రెడీ. మీకు ఇష్టమైతే చెనిక్కాయల పొడి చేసుకొని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.